ఇరవై యూరియా. ఏంటి ఊడ్చిన తర్వాత ఒక నెల రోజుల్లో వేస్తారా?
ఇరవై రోజులు.
ఇరవై రోజుల్లో. మందు కట్టలు ఏమన్నా రేట్లు తగ్గాయండి? అవే రేట్లా? అవే రేట్లు. గవర్నమెంట్లు మారుతున్నా రేట్లు ఏం తగ్గించవు.
దేనికి తగ్గలేదు.
ఉచితంగా అవి ఇస్తాం ఇవి ఇస్తాం అంటారు, ఎందుకు ఉపయోగం లేకుండా.
అయ్యి పండించేదానికి రేటు పండించేదానికి తక్కువ.
అవునవును.
ఎంత కష్టపడి.
దానికంటే నలభై శాతం సబ్సిడీ కానీ, లేకపోతే కనీసం ఒక యాభై శాతం సబ్సిడీ కానీ, అట్లా సబ్సిడీ ఇస్తే ఎరువుల మీద బాగుంటుంది కదండి.
అవును.
వరి చేను పూర్తయ్యేటప్పటికి పెట్టుబడి ఎంత అవుద్దండి? ఎనభై.
ఏది మన ఒడ్లు కడకు చేరే వరకు మనం కమిషన్ కొట్టుకు వేస్తాం కదండి అప్పుడు.
అవునవును. లాభాలేమో తక్కువ, ఖర్చు ఏమో ఎక్కువ అనుకుంటా. ఇది వేసిన తర్వాత మళ్ళీ ఎన్ని రోజులకి మళ్ళీ ఎరువులు వేస్తారండి?
చేసిన తర్వాత మళ్ళీ నెల దాటిపోవాలి రెండో కోట.
నెల.
నెల పదిహేను రోజులు అయిన తర్వాత రెండో కోట మనం.
రెండో కోట వేస్తారు.
ఈ మధ్యలో మళ్ళీ స్పేరు పురుగు మందు గట్రా తేడా వస్తే వేసాలి.
ఓకే.
పురుగు మందు అనేది ఆ పురుగుకి ఆ ఎర్రపోటు
ఇప్పుడు మీరు ఊడ్చిన వడ్లు ఏంటండి?
మామూలు ఆ పిల్లడు రైతు చూడరి ఏమూడ్చాడు మరి.
పిఎల్ కానీ పిఎల్ పది
పిఎల్ ఎక్కువ వేస్తారనుకుంటా.
ఇవాళ పది అరవై ఒకటి స్వర్ణ సంప స్వర్ణ.
స్వర్ణ అలా ఉడతారండి.
మన సైడు సోనా మసూరి ఓడ్చరండి?
తక్కువ ఇక్కడ
తక్కువ.
ఇక్కడ తక్కువ అండి. దెందులూరు సైడ్ అయితే ఎదర
అటు ఉడతారు.
అటు ఊడుస్తారు.
సోనమాసు.
నీరు ఎక్కువ కావాలా దానికి?
కాదు, తక్కువ నీళ్ళు పంట కదా,
నేలను బట్టి అండి, ఈ నేలనే పండదండి అది.
ఈ నేలను పండదు.
కానీ తక్కువ అది ఉపాధి చంపుతారు కాబట్టి.
అది.